ఇప్పుడు బీసీలకి ఇప్పుడు jagan ఫార్ములా ఏంటి?
బీసీలకి.
ఎస్సీ ఎస్టీ సీట్లు పోను, మిగతా ఎన్ని సీట్లు ఉన్నాయో అందులో 1/3 బీసీలకి ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు 50 సీట్లు ఇస్తున్నాడు బీసీలకి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇవ్వాల్సిందేగా.
అవును. వీళ్ళు 50 ఇవ్వాలిగా. హ్మ్.
ఇక్కడ సమస్య ఏమైపోయింది వీళ్ళకి? ఇప్పటికే జనసేన తెలుగుదేశం పొత్తు, అందులో జనసేన ఎన్ని అడుగుతోంది?
హ్మ్.
60 సీట్లు అడుగుతోంది.
హ్మ్. హ్మ్.
60 సీట్లు జనసేనకి ఇచ్చి మిగతా 115లో ఇతను ఇవ్వగలుగుతాడా 50?
హ్మ్.
లేదా జనసేన తెలుగుదేశం ఇద్దరూ కలిసి బీసీలకి 50 ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
జనసేన ఎందుకు ఒప్పుకుంటుంది వీళ్ళ మాటకి?
హ్మ్.
వాళ్ళు ఇచ్చుకుంటారు కొన్ని, ఇద్దరికి కలిపి మనం ఇన్ని ఇద్దామంటే ఇప్పుడు వాళ్ళకి డబ్బు ఉన్నటువంటి బీసీలు ఎక్కడి నుంచి దొరుకుతారు?
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ అకస్మాత్తుగా బీసీలు చాలామంది ఉండొచ్చు వాళ్ళ పార్టీలో, కానీ డబ్బున్న బీసీలు ఎక్కడ దొరుకుతారు?
హ్మ్. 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 అవును.
ఇంకోటి, వాళ్ళకి అన్ని ఇచ్చాక వీళ్ళు మళ్ళీ బీసీలకి పెట్టుకుని ఎన్ని ఇవ్వగలుగుతారు?
హ్మ్. హ్మ్.
అప్పుడు గెలవడం సాధ్యమవుతుందా అనేది ఒక భయం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇతనికి తెగింపు ఉంది, పోతే పోయాననేటువంటి తెగింపు ఉంది. ఆయనకి ఆ తెగింపు ఉండదు కదా. ఇప్పుడు ఒకసారి పోయి ఉన్నాం కాబట్టి ఎలా అయినా రావాలనుకున్నప్పుడు ఈ ఫార్ములాకి రాకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫార్ములాకి రాకపోతే అతను తీసుకెళ్లే ఫార్ములా ఏమైనా సక్సెస్ అయితే ఎట్లుంటుంది అనేటువంటిది ఒక కన్ఫ్యూజన్.
హ్మ్. ఒక రకంగా మ్యాజిక్ ఫిగర్తో గేమ్ ఆడుతున్నాయి రెండు పార్టీలు ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్ స్థానాలు 37 స్థానాలు ఉన్నాయి 175లో. ఇది మీరు చెప్పినట్టు 50 చూసుకుంటే 87 స్థానాలు ఇక్కడికే అయిపోతున్నాయి. అంటే మ్యాజిక్ ఫిగర్ వచ్చి 88 పోని, ఇంకా మిగిలిందంటే సగం ఇటు పోతే ఇంకా సగం మాత్రమే ఉంటాయి. వీళ్ళు కూడా అదే ఫార్ములా ఫాలో అయ్యి, ఈయన ఆల్రెడీ అదే ఫార్ములా ఫాలో అయితే మిగిలిన సీట్లను ఒక కాపు సామాజిక వర్గం, కమ్మో, రెడ్డో, బ్రాహ్మణ, క్షత్రియ వీళ్ళందరూ పంచుకోవడం అది గేమ్ అవుతుందా? ఒక రకంగా కులాల మధ్య గేమ్ అవుతుందా?
అట్లే ఉండదు. అంటే ముందు ఇది పార్టీల పరమైనటువంటి formula, YCP formula BC SC ST minority.
ఉమ్, అవును.
Telugu Desam అట్లా మేము చేస్తామని చెప్పట్లేదు కదా.
ఉమ్.
చెప్పినప్పుడు అది చేస్తున్నప్పుడు ఆలోచించాలి.
అంటే ఒక జనరల్ స్థానంలో ఒక బీసీ నాయకుడిని వైసీపీ నిలబెడితే అక్కడ ఓసీ ఒక కమ్మో లేదంటే రెడ్డో ఎవరినో నిలబెడితే ఆ ఫైట్ ఎలా ఉంటుంది అక్కడ?
అంటే ఇక్కడ పబ్లిక్ రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు బీసీ